ఇప్పుడే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక రోటి పచ్చడి అయితే చేస్తున్నాను.
హలో అండి, welcome back to our channel Nandhu vlogs one two three. నేను మీ కళ్యాణి. సో ఈరోజు మరొక వ్లాగ్తో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా విలేజ్లో చేసిన వ్లాగ్ అండి. కాకపోతే ఈ వ్లాగ్ టూ డేస్ అయితే షూట్ చేశానండి. సాటర్డే సండే టూ డేస్ ఉంటుంది, బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరు. నేను మీకు తప్పకుండా అయితే రిప్లై ఇస్తానండి. ఇక చాలామంది నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు ఫ్రెండ్స్. మనం రెగ్యులర్గా చూసినట్టయితే యూట్యూబ్ మనకు వీడియోస్ అనేది రికమెండ్ చేస్తుందండి. కొంచెం గ్యాప్ ఇచ్చినట్టయితే యూట్యూబ్ ఆ ఛానల్ని రికమెండ్ చేయదండి. అలాగే సబ్స్క్రైబ్ పక్కల గంట సింబల్ని ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల ఏ వీడియో పెట్టినా మొదటి నోటిఫికేషన్ వెంటనే మీకు వస్తుందండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి సాటర్డే రోజు మార్నింగ్ లాగండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక టైం వచ్చేసి ఎయిట్ అవుతుందండి మార్నింగ్. ఇక ఈరోజు వంట విషయానికి వచ్చినట్టయితే నా ఫేవరెట్ అయిన దోసకాయ పచ్చడి అండి. మాకు ఇక్కడ చండీగఢ్లో దోసకాయలు, గోంగూర అలాంటివి ఏమీ దొరకవండి. అందువల్ల మేము ఇంటికి వెళ్ళినప్పుడు అయితే వీటిని చాలా ఇష్టంగా తింటామండి. ఏవైనా మనకు ఎక్కువ దొరికేవి అంతగా తినాలనిపించదండి. ఇక ఈ దొరకని ఉంటాయి కదా, ఏవైతే దొరకవో అవే ఎక్కువగా తినాలనిపిస్తుంది. అయినా నాకు స్టార్టింగ్ నుంచి అయినా సరే ఈ దోసకాయలు గోంగూర అంటే ప్రాణం అండి. కానీ అవే ఇక్కడ మాకు దొరకవు. ఝాన్సీలో కూడా దొరకకపోతుండేనండి, యూపీలో. ఇక్కడ కూడా మాకు దొరకవు. ఇక ఈ దోసకాయలు వచ్చేసి మా చెల్లెలు పంపించిందండి. ఇక్కడ వచ్చేటప్పుడైనా కాసిన్ని దోసకాయలు గోంగూర తీసుకొద్దాం అనుకున్నాను, కానీ అసలు తీసుకురావడానికి అవ్వలేదండి మాకు. అప్పటికే లగేజ్ చాలా ఓవర్ వెయిట్ అయిపోయింది. అది కాకుండా మేము ప్లానింగ్ కూడా కరెక్ట్ లేకుండే అండి మాకు. సో అలా అలా అయితే అయిపోయింది. ఇక దోసకాయ పచ్చడి విషయానికి వచ్చినట్టయితే టేస్ట్ చెప్పాల్సిన అవసరమే లేదండి, చాలా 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 బాగుంది. రోటి పచ్చడి కదండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఒక టూ డేస్ పాటు అయితే ఈ పచ్చడి తిన్నానండి నేను. ఇంకా వేడివేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని తింటే బాగుంటుందండి. కాకపోతే చప్పగా కాకుండా కొంచెం స్పైసీగా చేసుకోవాలా. ఇక చాలామందికి ఈ పచ్చడి చేయడం తెలిసే కదండి, కామన్గానే అందరూ చేస్తారు కదా మన సైడు. అందువల్ల నేను చేయడం అయితే ఏం చూపించలేదండి. దోసకాయ ముక్కలు పచ్చిమిర్చి ఆయిల్లో వేయించుకోవాలండి. అలాగే పల్లీలు డ్రై రోస్ట్ చేసి పెట్టుకుంటే ఇక కొంచెం సాల్ట్ వేసి కొంచెం జీలకర్ర, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి మన దంచుకున్నట్టయితే పచ్చడి చాలా చాలా టేస్టీ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇక తాలింపు విషయానికి వచ్చినట్టయితే మన ఆప్షనల్ అండి, నేనైతే ఏం పెట్టలేదు, ఇలాగే బాగుంటుంది.
ఇక జస్విక్ అయితే వాళ్ళ మరదల డ్రెస్ అయితే వేసుకున్నాడండి. మా పెద్ద ఆడపడుచు వాళ్ళ కూతురుది. చాలా బాగున్నాడు డ్రెస్లో, క్యూట్గా ఉన్నాడు.
ఇక వాళ్ళ డాడీ పైన ఉన్నాడు అనేసి జస్విక్ చూపించడానికి అయితే వెళ్తున్నాడండి. ఇక పాప వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ కూతురండి. ఇక తన డ్రెస్సే జస్విక్ వేసింది. ఇక తను వచ్చేసి మా అన్నయ్య అండి, మా పెద్ద ఆడపడుచు వాళ్ళ హస్బెండ్. ఇక మా వారు మా అన్నయ్య ఇద్దరైతే పైన కాసేపు పడుకున్నారండి, కింద పిల్లలు డిస్టర్బెన్స్ చేస్తారనేసి. ఇక పైకి కూడా వచ్చేసారు వీళ్ళు. ఇక జస్విక్ చూడండి ఎలా కిస్లు ఇస్తున్నాడో వాళ్ళ డాడీకి పైన పడుకొని. ఇక చూడండి ఒక్క దగ్గర లాగవండి ఎలా పరిగెత్తుతాడో. ఇక ఇక్కడ వచ్చేసి కుక్క దగ్గరికి అయితే వెళ్ళాడు. ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం అండి నాకు, అందువల్ల మా బాబుకైతే ఇలా రెడీ చేసి ఫొటోస్ అయితే తీసి ఫ్రేమ్ లాగా అలా కట్టిద్దాం అనుకున్నానండి. కానీ ఫొటోస్ తీద్దామంటే ఒక్క ఫోటో కూడా తీయించుకోవట్లేదండి. అసలు ఏ ఒక్క ఫోటో కూడా సరిగా రాలేదండి. ఫొటోస్ అయితే నేను క్యాప్చర్ చేయలేకపోయాను. ఒక టూ త్రీ ఫొటోస్ అయితే వచ్చాయండి, అవైతే నేను యాడ్ చేస్తాను. ఇక ఇంత గెటప్ వేసి వేస్ట్ అనిపించింది నాకు. ఫొటోస్ తీద్దామంటే అసలు పరిగెత్తుతూ ఉన్నాడు. చూడండి వీడు ఒక్క దగ్గర కూడా స్టిల్గా నిలబడట్లేదండి. ఇక ఈ బాబు వచ్చేసి మా పెద్ద ఆడపడుచు వాళ్ళ బాబు అండి. ఇక ఆ బాబు తర్వాతకి ఈ పాప. నెక్స్ట్ మన ఛానల్లో వచ్చేసి జర్నీ వీడియో ఉంటుందండి, రిటర్న్ చండీగఢ్ వచ్చే వీడియో ఉంటుంది. ఇక్కడ సాటర్డే అయితే ఒక పండగలాగానే ఉంటుందండి. పొద్దున్నే లెగిసి కల్లాపి చల్లడము, ముగ్గులు పెట్టడము, అలా వేసుకోవడము, తల స్నానాలు చేయడం, అట్లా ఒక పండగలాగా అనిపిస్తుంది. ఏ ఒక్క చిన్న ఫెస్టివల్ అయినా సరే అందరం ఉంటాం కదండి, చాలా పెద్దగా అనిపిస్తుంది. కానీ ఇక్కడ మేము చండీగఢ్లో ఎంత పెద్ద ఫెస్టివల్ కానీ మాకు రోజు రెగ్యులర్గా రొటీన్గానే అనిపిస్తుందండి. ఇక మేము ముగ్గురమే ఉంటున్నాం కదా, అందువల్ల ఇలా ఇంట్లో పిల్లలంతా సందడి సందడిగా ఉంటే ప్రతిరోజు కొంచెం స్పెషల్గానే అనిపిస్తుందండి.
ఫొటోస్
అయితే అంత నీట్గా క్లియర్గా ఏం లేవండి, కాకపోతే బట్ ఓకే ఫొటోస్ అయితే. మన చిన్నప్పటి ఫొటోస్ ఇప్పుడు చూస్తే మనకు ఎంత హ్యాపీగా అనిపిస్తుందండి.
ఈ.
అలాగే మన పిల్లల ఫొటోస్ కూడా అలా మొత్తం ఆ ఫ్రేమ్స్ కట్టించి వాళ్ళకు ఒక మెమొరబుల్గా ఉంటుంది పెద్దయ్యాక చూసుకోవడానికి అనేసి ఇలా అయితే చేయడానికి ట్రై చేస్తాను. కానీ మా వాడైతే అస్సలు ఫోటోలు తీయించుకోడు ఎక్కువగా. ఇక ఇది వచ్చేసి సండే రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. మార్నింగ్ వచ్చేసి నైన్ అవుతుంది. ఇక ఇక్కడ వచ్చేసి నేను botifriy అయితే చేస్తున్నానండి. రొట్టెలు చేస్తుంది మా అత్తమ్మ. రొట్టెల పైకి వచ్చేసి ఫ్రై లాగా చేద్దామనేసి చేస్తున్నాను.
ఇక ఇది వచ్చేసి మేక బ్లడ్ ఉంటుంది కదండి, అది ఈ బోటి ఫ్రైలోనే ఇది కూడా వేసి చేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, అసలు టేస్టే మారిపోతుంది. ఇక ఒక సైడ్ వచ్చేసి mottoncurry అయితే మా ఆడపడుచు చేస్తుందండి. ఇక ఈ రెండు కర్రీస్ అయితే అవుతున్నాయి. సో ఈ వ్లాగ్ వచ్చేసి మేము ఇటు చండీగఢ్ వచ్చే ముందు తీసిన వ్లాగ్ అండి. ఇక ఈ bagararice అయితే కట్టెల పొయ్యి మీద అయితే చేసుకొచ్చానండి. కట్టెల పొయ్యి మీద ఎలాంటి కర్రీస్ చేసినా చాలా బాగుంటుంది. ఇక రైస్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అనేసి నేను కట్టెల పొయ్యి మీద అయితే చేసుకొని తీసుకొచ్చాను. botifriy అయితే చాలా సింపుల్ అండి. మనం కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసి బాగా ఉడికించుకోవాలండి. ఒక త్రీ ఫోర్ విజిల్స్ కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఇక తర్వాత వాటర్ అన్నీ వాష్ చేసి పెట్టుకోవాలండి. ఇక స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక అర కేజీ బోటి ఉంటుంది కదండి, దాంట్లోకి ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ అయితే సరిపోతాయి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చాక అందులో కొంచెం సాల్ట్ వేసి కొంచెం అల్లం పసుపు వేయాలండి. కొంచెం వేగాక మనము ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న బోటి వేసి పచ్చివాసన లేకుండా వేయించుకోవాలండి. ఇక తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఈ బ్లడ్ ఉంటుంది కదండి, ఆ బ్లడ్ అయితే ఇందులో వేసుకొని పచ్చివాసన లేకుండా వేయించుకున్నాక మసాలాలు కారం వేసుకుంటే ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. Thanks for watching అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.